హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే చేనుకు పోవాలని చెప్పేసి ఇక అన్నం పప్పు అయితే చేసిన. ఇంక పొద్దున్నే లేచి అన్నం పప్పు చేసినాక చిన్నగా వాన పడుతుంది అనమాట మా సైడ్. ఇంక ఎప్పుడన్నా కానీ 4-5 రోజులు అయింది.
లేచినప్పుడు వర్షం పడుతుంది అంటే చిన్నగా. రోంత కొంచెంసేపు ఉండు చూద్దామే అంటే. ఇంకా అనేతలకే లేచి చేసి పెట్టావు అన్నం అప్పుడే నువ్వు.
ఏమో రెండు రాళ్ళు ఊకైతుందని నేను అన్నం చేసి, అన్నం పప్పు చేసి, అదే వేస్ట్ ఏం కాదులే తిందాము.
తిందామే.
కానీ పని మాత్రం పని అనమాట.
పని చేసేదే.
4-5 రోజులు అయింది చిన్నగా వాన పడడం, మేము ఇంటికాడ కూర్చోవడం. ఎందుకంటే ఇంకా చిన్నగా వాన పడుతుంది కదా, పొగాకు పెరుకుదామంటే అది నానిపోతుంది అని చెప్పేసి ఇంకా వెనక్కేసినాం అనమాట. మరి ఇంకా చిన్నగా వాన పడుతుంది కాబట్టి ఇంకా వాన తగ్గుతుందని చూడబట్టి 4-5 రోజులు అయ్యా.
మరి అన్నం
వానకాలం ముసురుకోదు కానీ ఇప్పుడు బాగా చలికాలం వాన పడుతుంది మరి.
అదే గబ్బులేపేకి అన్నీ మనం రైతులది పనులు.
అదే కదా.
ఏం అన్నమేనా ఇంక ఇప్పుడు? అన్నం పప్పేనా?
మరి చలి పెడుతుంది, ఇంకా అన్నం పప్పు అంటే తినబుద్ధి కాదు, అందుకని ఇక చిత్రాన్నం చేస్తాను మరి.
చిత్రాన్నం ఒకటేనా ఇంకా?
మరి ఏం చేయాలి, చిత్రాన్నమే.
నేను కొరుక్కునేకి రెండు బజ్జీలు అన్నాయి.
బజ్జీలు వేయాలి మరి.
బజ్జీలు అనే తలకి గిన్నె తీసుకుంటావు కదా.
ఏ అన్నం తీసేకి.
తినబుద్ధి అవుతుంటుంది నీకు కూడా కదా.
ఏం లేదు, దానికే ఉంది, చేసుకొని తినాలంటే.
చిత్రాన్నం చేసాకే.
నేనే కొద్దిసేపు వెయిట్ చేసింటే బాగుండేది.
అంటే నేను కొద్దిసేపు ఉండు అంటే.
కొద్దిసేపు ఉండంటే మరి తర్వాత పోదాం పోదాం అన్నప్పుడు వంట చేసేకి రాదు కదా, అందుకని ఇంకా.
బజ్జీలు బాగుంటాయి కదా చిత్రాన్నంలోకి.
బాగుంటాయి.
తినేటివి ఎప్పుడన్నా?
ఏం చేయలేను, ఎప్పుడు చేసినా కదా.
మామూలు పప్పు అన్నం లేక చేసింటివి ఒకసారి కావచ్చు చేసి.
చిత్రాన్నంలో చేసింటి. చిత్రాన్నంలో చేసింటి.
ఒగ్గాని లేకుండా ఎట్టుంటాయిలే.
టమాటో కూరలే, టమాటో కూర.
టమాటో కూర అన్నం లేక బాగుంటాయి బజ్జీలు.
బజ్జీ చేసింటి.
సూపర్ ఉంటుంది.
పిల్లలు అయితే ఇంక ఇష్టంగా తింటారు టమాటో కూర బజ్జీ చేసినప్పుడు.
వేసినావా, మిక్సీకి వేసినావా మిరపకాయలు?
వేయలే, రెడీ పెట్టిన. ఇంక చిత్రాన్నం చేస్తే నేను మిరపకాయలు మిక్సీకి పట్టేసి చేస్తా, కట్ చేసి వేయను. కట్ చేసేస్తే కారం కారం ఉండదు అనమాట. ఇట్లయితే కొంచెం టేస్ట్ ఉంటుంది. అన్నం కానీ చల్లగా అయిపోయింది ఇంకా.
చిత్రాన్నం చల్లగా ఉండాలి కదా.
మరి. ఇంకా బజ్జీలు అడిగితే కదా మరి, ఒక పక్క బజ్జీలకి పిండి కలుపుకుంటాను ఫస్ట్.
జాకెట్లు కుట్టుకుంటే ఎలా వరకు?
ఏం అన్నం పప్పు చేస్తున్నాను కదా, ఇంకా జాకెట్ అన్న కుట్టుకుందాము. యా, ఏమది నల్ల జాకెట్ లేదు, బ్లాక్ది. ఏమన్నా చీరలేకి వేసుకునేకి వస్తుందని కుట్టుకుంటుండే.
చేను పని లేని దానికి జాకెట్ పని ఈరోజు. జల్లెడ తెచ్చివా నిన్న? ఒక్కటి అనుకుంటే నాలుగు తెచ్చింటారు మీరు ఆడోళ్ళు మాత్రము.
అది ఏమో పొద్దున్నే చూసే వీడియో ఒకటి. ఏం అయిపోయి ఏమంటది పంచాంగం చెప్తా, స్వామి చెప్తాడు చూడు పంచాంగం.
స్వామి.
ఏమో.
స్పూన్కి పోతే డిమార్ట్కి స్పూన్ పోయిన వాళ్ళకి స్పూన్ తీసుకుని రావాలంట.
స్పూన్. లేకుంటే
మనమేమో ఏమిటి పోయింటే అవి ఇంకేవో నాలుగు గనాస్ అంటాడు, అవి అన్నీ కావాలని పట్టుకొని వచ్చేదే.
ఇంకా అవి కానీ పట్టుకొని వచ్చేదానంట.
వాడు అదే పనిగా పెట్టింటాడు మరి, వాడు సేల్స్ చేసుకోవాలని.
వాళ్ళు అమ్ముకోద్దా మరి? అట్లా నిన్నగా ఈ జల్లెడి, అది ఆడ పైన ఒక డబ్బా.
ఈ డబ్బాలు కదా.
మన చక్కెర వేసుకునే వస్తుంది కానీ.
డబ్బులుంటే పొడవాట్లు ఎక్కువ అనేది ఇట్లాంటిదే మరి.
డబ్బులు ఉంటాయి కదా, బాగా కనిపించా. నిన్న చూడండి, మా ఆయన పత్తికొండ పిలుచుకొని పోయినాడు. ఇంట్లోకి నాకు కొంచెం పరుకులు బండలు దిక్కే కట్టి అవి లేవన్నీ తెచ్చుకుందరా అని పిలుచుకొని పోయినాడు. పోతుంటే ఇంకా ఈ డ్రమ్ము పట్టించి డ్రమ్ము కొనుక్కొని డ్రమ్ము బాగుండాలి.
చాలా గ్రేట్ నువ్వు డ్రమ్ పట్టుకునేది కూడా. నీళ్ళకి మరి మనకు తాగే నీళ్ళు ఇబ్బంది కదా, బాగుంటుంది డ్రమ్ము.
నీళ్ళు వంట చేసుకునేకి దానికి వస్తుంది అని చెప్పేసి డ్రమ్ తీసుకున్నాడు. కానీ ఇది నా ఏమన్నా వేరేటివి తీసుకుందామని వేరే తీసుకోలేదు, కానీ డ్రమ్ మాత్రం తీసుకొని వచ్చి బండి మీద మోపించినాడు మరి దీన్ని నాతోన. ఇంకా దీన్ని పట్టుకొని వచ్చేసరికి నాకు చేతుల్లో నొప్పులు లేసినాయి.
బాగా పట్టుకుంటే వాటికి నేను ఏడబారేస్తుంది అనుకుంటే.
అరే. ఎందుకు పారేస్తారులే, బరువు అవుతుంది. మగవాళ్ళు అయితే మా అక్కడ ఇక్కడ కాలు వేసుకొని కూర్చొని మంచాలు పట్టుకొని వస్తారు.
మగవాళ్ళకి ఎట్లయినా తొడ మీద కాలు మీద పెట్టుకుంటారు.
మరి ఒకటి అనుకుంటే ఒకటి చేసినాడు మరి నిన్న.
జల్లెడ కలర్ఫుల్ ఉంది పో.
అది పాత జల్లెడ చాలా రోజులు ఇరిగిపోయింది.
దానికే కలర్ఫుల్ తెచ్చిన పడితే.
మరి అది కనిపిస్తే అది కొత్త గిన్నె తెస్తే అంటావేమో. ఒక గిన్నె తెస్తే రెండు గిన్నెలు చెప్తుంది.
చిత్రాన్నం అది మిక్సీకి పడితే మిరపకాయలు.
పట్టాల.
చిన్న చిన్నగానే అట్లా గిన్నె పిండి కలిపేకి.
కొంచెమే అంటే బజ్జీలు ఇంకా సన్నగా వచ్చే గిన్నె.
కారం కూడా వేస్తారా?
కొంచెం బియ్యం ఏమబ్బా నాకు తెలియదు హోటల్ కదా.
హోటల్లో కూడా?
కొంచెం బియ్యం పిండి వేస్తే లోపల కొంచెం పచ్చి లేకుండా ఉంటుందంట. వేద్దామా?
వెయ్యి ఉంటే ఉంది బియ్యం పిండి, వెయ్యి ఉంటే.
ఏమో వీడ.
అది దబ్బుతావు బాటిల్. ఏమిటి తెచ్చింటి బియ్యం పిండి?
బియ్యం పిండి ఏమో చేయాలని తీసుకుని వేయించుకుని వస్తే మనం చేసిందిలే తినిందిలే.
పురుగు పడాలి లేకుండా పురుగులను తిన్ని అవన్నీ నేర్పుకుంటాయి.
మా అమ్మ తల్లి బాగా పెట్టేది పురుగులు కానీ.
కాదే.
మాకు ఎవరు పెట్టేవాళ్ళు ఉండారని.
ఇంటికాడ ఉంటే చేసుకునొచ్చు మరి.
మరి కాదు.
ఇట్లా మాట్లాడి బాగా మాట్లాడతావా? అదే ఏం చేస్తుంది, ఇంటికాడ ఉందే, పనికి పోతుందే?
యాదో ఒకటి పనికి పోయించిన నుంచి ఓపిక తెచ్చుకోవాలా.
రెస్ట్ ఉంది.
రెండు చేసి పెడితే ఏదో కొరకు తినుకుంటూ చిన్న టీవీ అని చూస్తాను కొంచెం.
ఏ, అప్పుడు రాత్రి చూస్తావా టీవీ?
మరి ఏమైనా కారం చుట్టూ బియ్యం పెడితే చేస్తారు కదా.
మా ఊర్లో అయితే ఇంకా రాత్రి తప్పితే టీవీ కానీ చూడరు ఫ్రెండ్స్. గా 7కే 8, 7:30కే పండుకుంటారు ఇంకా.
ఎనిమిదికిలే.
8కి, 7:30కే పండుకుంటారు.
నువ్వు పనికి పోయొచ్చు మరి.
పనికి పోయొచ్చిన
కష్టం చేసి వచ్చిన వాళ్ళు ఏమి టీవీ చూసుకుంటూ కూర్చుంటారా?
8కి అందరూ వాకిట్లో వేసింటారు, ఎవరు తెరుసారు ఇంకా.
ఎండాకాలం అయితే నీకు.
కొరుకు తినుకుంటూ టీవీ చూస్తావంట.
కాదు, ఎప్పుడో ఇంటికాడ ఇట్లా ఉండాము కదా వాన వచ్చి.
అంత చేయలేదు, రోజు ఇంటికాడ ఉన్నంత మాత్రం ఓపిక వచ్చేలేదు. శనగపిండి అయితే కలిపేసిన మరి. ఇంకా పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొని వస్తాను.
పెట్టండి మిక్సీ.
ఇంకా రెండు ఒక పక్క పెట్టేస్తా, రెండు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఒక పక్క చిత్రాన్నం, ఒక పక్క బజ్జీలు, వేడి వేడి బజ్జీలు. ఇంకా పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొచ్చిన. ఇప్పుడైతే ఇంకా స్టవ్ అంటించుకున్నాను.
ఒకటి బజ్జీలు, ఒకటి చిత్రాన్నం తర్వాత.
ఇది బజ్జీలకి. నూనె వేడైంది కొంచెంగా, ఉద్దిబ్యాళ్ళు, కొంచెం చెనక్కాయ విత్తనాలు.
ఎక్కువ అయితే విత్తనాలు.
ఏ, ఇష్టం లేదా నీకు? విత్తనాలు కొంచెం విత్తనాలు
ఉండాలి ఎక్కువ.
నూనె బాగా కాగింది. దానికి అప్పుడే ఎర్రగా అయిపోయింది చెనక్కాయ విత్తనాలు.
శనక్కాయ విత్తనాలు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర ఆవాలు వేసుకున్నాం కదా, కరివేపాకు కానీ వేసిన. దీంట్లోనే ఇంకా మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ కానీ వేసిన. ఇది కొంచెం మగ్గిన తర్వాత చింతపండు నీళ్ళు పిండుకుందామని. నిమ్మకాయ లేదనమాట, అందుకని ఇంకా చింతపండు నీళ్ళే. అసలు నిమ్మకాయ కానీ ఎక్కడైనా పోయినా గుర్తు రాదు మాకు, ఎందుకంటే ఇంకా ఎక్కువ చింతపండే వాడతాం కదా.
ఏం పని మీద పోతే మనం ఆ నిమ్మకాయ ఆడ గుర్తొస్తుంది. మగ్గాల అది.
కొంచెం మగ్గిన తర్వాత చింతపండు నీళ్ళు వేసుకుందాం.
చిన్నగా పెట్టు మంట.
దీంట్లోనే కొంచెం పసుపు వేస్తాను. పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేసినా కదా కొంచెం, ఉప్పు ఏం వేసే అవసరం లేదు. మనకి ఏమన్నా అన్నం కలుపుకున్నప్పుడు తక్కువ వస్తే వేసుకుందాం.
బజ్జీలు.
బజ్జీలు నూనె వేడి కావాలి, సన్నగా పెట్టిన. పచ్చిమిరపకాయలు అయితే బాగా మగ్గినాయి, పచ్చిమిరపకాయల పేస్ట్. నేను చింతపండు నీళ్ళు వేస్తా.
చింతపండు పులుపు పడితేనే చిత్రాన్నం బాగుండేది. నిమ్మకాయ బదులు కదా.
నిమ్మకాయ అంటే ఇది అవసరం లేదు, నిమ్మకాయ లేదు కాబట్టి.
చింతపండుదే బాగా టేస్ట్ వచ్చేదిలే నిమ్మకాయ కంటే. ఉండాలా కొంచెంసేపు అది?
ఇది ఉడకాల. చింతపండు నీళ్ళు వేసినాం కదా, బాగా దగ్గరికి కావాలి.
ఉడికిన మరి.
పచ్చిమిరపకాయలు కానీ సరిగా లేవు ఈరోజు. అంటే అన్ని తొడాలు తీసి పెట్టినట్టు ఉన్నాయి.
కదా? అన్నీ కరెక్ట్ వేసానా బజ్జీల పిండిలోకి? సోలా పొడి అట్లా అవి. తర్వాత వేస్తావా ట్రిప్?
ఏ లేదు, వేసిన. ఇవంతా తీసి పారేస్తావు.
కాదు, రోజు అట్లే చేసేవి కదా, తర్వాత మతికొచ్చి పొంగు, బాగా పొంగలేదు.
కొంచెం పిండి గట్టిగా ఉంది, కొన్ని నీళ్ళు వేసి కలుపుతా. ఇంకా చిత్రాన్నం తర్వాత రెడీ అయింది. ఇంకా స్టవ్ బంద్ చేస్తాను.
బంద్ చేసి.
నూనె వేడైందో లేదో చూద్దాం. పచ్చిమిరపకాయలు లావు ఉంటే బజ్జీలు వేసాక కానీ బాగా వస్తాయి.
ఏమో లావు ఉంది, సంతకు పోదామేమో మనం. ఉన్న వాటితో సర్దుకోవాలా.
బోరు పడుతుంది కదా.
చాలులే.
మొన్నసారి చేసినప్పుడు కానీ అట్లే ఫుల్ హీట్ అయ్యే నూనె. అసలు వేస్తేనే ఎర్రగైనాయిగా.
ఇప్పుడు అట్లయినా? ఇప్పుడు అట్లయినా?
మరి.
ఇవి బాగా వచ్చాడు ఎందుకంటే ఎక్కువ హీట్ అవుతుంది.
పిండి ఎక్కువ వేడైతే తొందరగా మాడుతుంది.
నూనె. అట్లా వేసావా? అది ఎర్రెర్రగా అవుతుంది కింద.
తిని చూడు ఒకటి కాదు.
నాకోటి చూద్దాం ఎట్లుందో.
ఏమి?
ఎట్లుందో ఆకలి అయితే అంతే. ఏం ఉత్త పిండి కొరకు తింటావే, మిరపకాయ కొరుక్కోకుండా?
బియ్యం పిండి వేసినా కదా.
బాగుందే.
బాగుంది. ఎట్లుంది అని చూస్తే. ఏం లలిత, సేని పోయి నోరు చెడిపోయిందా, చేస్తున్నాక తింటారు అంటారు మరి.
మరి మామూలు నోరు సరిపోతుంది మరి. మొన్న పప్పు అన్నం, పప్పు అన్నం, పప్పు అన్నం తిని.
ఏ పప్పు మీద రాత్రి కాయగూర చేయమా?
కానీ ఇట్లా తింటాం కదా. వేసిరు అన్నీ.
తొడలు లేని పచ్చిమిరపకాయతో బజ్జీ. తొడలు లేవు కొన్ని వాటికి వీటికి. ఏమంటే తినాలనిపించిందని ఇంకా చేసేస్తున్నా.
అయిపోయినా? తీసేయి మరి.
బజ్జీలు అయిపోయినాయి.
ఏ లాస్ట్కే చిన్న చిన్న వేసినావే.
దీనికి మిరపకాయలు వేయలే, కొంచెం పిండి మిగిలింది కదా అని.
అవునా?
ఇవిగా రౌండ్వి ఊపిన వేసేస్తే.
ఏ లేట్ అయ్యలే, 11 అయ్యాక వచ్చా నీకు.
ఎప్పుడు లేట్ కాదంటావు చెప్పు.
నేను అదే ఇంకా అన్నం పప్పు తింటారులే అని.
చేనికి పోతే అట్లా, ఇంటికాడ అంటే ఇట్లా అన్నట్టుంది మనం.
అన్నం పప్పు తింటారులే అని ఊరికే ఉంటే నాకు తట్టుకో, ఏం తినాలి అన్నం పప్పు అని చిత్రాన్నం చేసేకి వస్తే మరి నువ్వు ఎక్స్ట్రా బజ్జీలు అడిగితే.
అయిపోయాయి కదా, కలుపది చిత్రాన్నం కలుపు.
చేయని కడుక్కుని.
కడుక్కో కడుక్కో, ప్రశాంతంగా కడుక్కో.
పోయి నీళ్ళు పోయండి. దాంట్లో నీళ్ళు ఆడున్నాయి.
నీట్గా నేను నట్టున్నా చూడు.
తీసుకురా కానీ.
సరిపోయలే, కలిపి చిత్రాన్నం. అందరూ పొగాకులు పెరుక్కుంటుంటే మన చిత్రాన్నము బజ్జీలు అనుకుంటూ మనం కూర్చున్నాం చూడు.
తినుకుంటూ కూర్చునేవే. అదే మాడమనుకోకుంటే వెళ్ళిపోతుండే.
నానగొట్టుకుంటావా?
మరి ఎండిపోదా ఏది?
ఎండిపోతుంది మరి.
మరి ఎట్లా?
ఏ ఇంకా కొంచెం.
చూద్దాం.
కారం ఉంటుంది కదా.
కారం ఉంటుంది మరి.
ఎక్కువ.
మనం పచ్చిమిరపకాయలు మిక్సీకి పట్టేసినాం కదా, కారం ఉంటుంది, చూసుకొని కలుపుకోవాలి. అంతగా ఏం కారం లేదు, ఇంకొంచెం వేస్తాను. వేసేద్దాం అంతా.
చాలు చాలులే.
సరిపోతుంది సరిపోతుంది.
వేస్తావా?
కొంచెం ఉప్పు పడుతుంది.
పప్పు పడదా? పప్పు చేసావు కదా, పప్పు కూడా కలుపు.
పప్పు పప్పు వద్దనే నువ్వు వద్దంటే కదా.
కొత్తగా ట్రై చేసినట్టుంటుంది చిత్రాన్నం పప్పు.
అదేం తినేదా ఇప్పుడు ఏమో తినుకోకుండా ఓకే వేస్ట్ అయితే వచ్చినాయి.
కొత్త స్టైల్ అవుతుంది అదే. బజ్జీలు రెడీ, చిత్రాన్నం రెడీ.
చిత్రాన్నం రెడీ లేనా?
ఇంకా తినడము రెడీ చేయాలి మనం. పెట్టు.
రా మరి. ఏమ్మా మోకాలు పటపట అంటాయి,
నా మీద అయ్యో మాకు
నా దగ్గర అంటాయి, నేను ఉంటాయి కాదు.
అందరు పడతాం.
మోకాళ్ళు అట్లా సౌండ్ వస్తే మోకాళ్ళు నొప్పులు వస్తాయి.
నొప్పులు వచ్చావు మరి ఇంకా మనం బజ్జీలు పెట్టు.
బజ్జీ బియ్యం పిండి వేసిన దానికి బాగా వచ్చినాయి.
నిజమా?
ఎందుకంటే మిరపకాయలు కారం ఉన్నాయి కదా. ఫుల్ ఆకలి మీద ఉన్నట్టున్నాయి, పెడుతున్నాగా తింటున్నావు.
అయిపోతుంది మరి.
బాగుందా బజ్జీ?
సూపర్ ఉంది.
కారం ఉన్నాయి మిరపకాయలు.
చిత్రాన్నం బజ్జీలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే తింటున్నాం మరి. ఏమది, అన్నం పప్పు తినబుద్ధి కాక ఇంకా చిత్రాన్నం బజ్జీలు వేసుకున్నాం మరి. అది కాక చల్లగా మాడ ముచ్చుకైంది.
పప్పు ఎప్పుడు తింటావు? పప్పు.
మధ్యాహ్నం తింటా, మధ్యాహ్నం రాత్రి పెడతాను ఇంకా.
అయిపోతుందా మధ్యాహ్నం?
రెండు పూటలు చేసిన పప్పు ఒక పూటకి ఎట్లా అయిపోతుంది?
రెండు సార్లు తిని రాత్రి కూడా అవుతుంది.
బజ్జీలు ఈరోజు బియ్యం పిండి వేసిన దానికి బాగా కుదిరినాయి ఫ్రెండ్స్ మరి. లలిత కొంచెం వామ్ అయ్యి అని చెప్తారు కానీ మీరు నాకు అసలు గుర్తురాదు.
వాముందే గుర్తురాదు.
గుర్తురాదనమాట, ఎక్కువ తక్కువ వేసుకోం కాబట్టి.
బందే.